సార్, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రైతుల గురించి పట్టించుకుంటున్నారని మీరు ఈరోజు అనుకుంటున్నారా సార్?
రైతుల గురించి జాడపడుచుకుంటున్నారు. ఆ రోజు అయితే మాత్రం అధికారానికి ముందు మాత్రము ఎలక్షన్ అప్పుడు హామీలు అయితే ఇచ్చారు. రైతులకి అందరికి మేము 20,000 ఇస్తాము పెట్టుబడికి అని చెప్పడం జరిగింది. డ్వాక్రా పిల్లలకేమో 15,000 15,000 ఇస్తామని చెప్పినారు. తల్లుడికేమో 48,000 ఇస్తామన్నారు. ఇంకా పెద్దోడు 18,000 ఇస్తామన్నారు. సూపర్ 6 అన్నారు కానీ సూపర్ 7 కూడా లేదు, సూపర్ 1 కూడా ఇవ్వలే. గ్యాస్లు అని చెప్పారు, గ్యాస్ అలా కొంతమందికి మాత్రం ఇచ్చారు, ఎవరికి ఇవ్వలే. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటంటే బయటకు పోలేక ఈ పింఛన్లు ఇప్పుడు మళ్ళీ 4,000 ఒక 1,000 రూపాయలు పెంచారు కదా, ఆ 1,000 రూపాయలకు కట్ చేయడానికి కొన్ని పింఛన్లు మళ్ళీ వెంక్వైరీ వేసి వాటిని తీసేసి ఆ డబ్బులు సరి చేయడానికి వెంక్వైరీ పెట్టించారు మళ్ళీ పింఛన్ల మీద. అది కాకుండా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తుందంటే నెలకు ఒకటి ఏదో ఒకటి ఏ అంటే వీళ్ళు చెప్పిన సూపర్ 6లో ఎన్ని అడుగుతారని ప్రజలు లేకపోతే అలా కాకుండా జనాలు మభ్యపెట్టడానికి ఏదో ఒక నెలకు ఒకటి ఏదో ఒకటి సృష్టించేది ప్రజల మీద నెట్టేయడం. ఈ రోజు ఉంది కరెంట్ ఆ రోజు తగ్గిస్తా అని చెప్పారు, ఈ రోజు కరెంట్ 2 సార్లు పెంచారు. ఎంత పెంచినా ఇది జనాలకి అర్థం కావట్లేదు. మళ్ళీ ఇంకొచ్చే నెల కూడా మళ్ళీ పెంచుతారంట. ఆ విధంగా పరిస్థితి, అధికార పరిస్థితి.
సార్, మరి ఈ రోజు చూసుకుంటే వడ్లు కొనుక్కునే పరిస్థితి కూడా రావట్లేదు, ఎందుకు అంటారు? ఆ ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటారు?
ప్రభుత్వం అంటే గవర్నమెంట్ డబ్బులు సబ్సిడీ ఎంతో కొంత ఇచ్చి గవర్నమెంట్ అధికారులు పంపించి కొనిచ్చాలి. వీళ్ళు ఈ చెప్పడం సరిపోయాం, డబ్బులు కావాలంటే ఇప్పుడు కొనియాలంటే డబ్బులు కావాలి గవర్నమెంట్కు, వాళ్ళకి డబ్బులు లేవు. అవి చేయడానికి వీలు లేక వాళ్ళు చేతులు ఎత్తేసి రైతులు ఇబ్బంది పెడుతున్నారు.
ఓకే సార్, ఏం చెప్తారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు మరి రేపు సంక్రాంతి పండుగ నుంచి బయటకు వస్తున్నారు, జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయని టాక్ వస్తుంది, మీరేమనుకుంటున్నారు? మరి వస్తే బాగుంటుంది అంటారా?
వస్తే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డికి ఆదరణ తగ్గలేదు, ఆదరణ బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళు లేదంటే ఎలక్షన్ ముందు ఎన్ని కొన్ని హామీలు కావాలని వాళ్ళు హామీలు కొన్ని ఇచ్చారు కాబట్టి కేవలం హామీల మీద ప్రజలు నమ్మి వాళ్ళు 10% ఓట్లు మాత్రమే వేశారు. ఎందుకు వేశారంటే జనాలు ఏమనుకుంటారంటే ఈరోజు నువ్వు డైలీ జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలు వేస్తే జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రకారం ఇన్ని పథకాలు ఇచ్చాడు కదా, చంద్రబాబు ఇంకా ఎక్కువ పథకాలు చెప్తున్నాడు కాబట్టి చంద్రబాబు ఇంకా బాగా ఇస్తారేమో జనాలు నమ్మారు. అంటే ఇస్తారని ఈయన తర్వాత సంగతి, కాకపోతే ముందు ఇస్తారని నమ్మారు. అంటే జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా ఇచ్చారు కాబట్టి. అయితే చంద్రబాబు 5 ఏళ్ల ముందు ఎలా చేసినారని ప్రజలు మర్చిపోతారు అనమాట. తప్పు చేసిన వాళ్ళు 5 ఏళ్ల తర్వాత మర్చిపోతారు. మళ్ళీ కొత్త హామీలు ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా ఎక్కువ బాగా ఇస్తారేమో, డబ్బులు వేస్తారేమో అన్నట్టుగా ప్రజలు ఓట్లు వేశారు. వేసిన తర్వాత జనాలకు అందరూ సున్నం పెట్టిండ్రు.
సార్.